అంటే మోడీని మీరు మేనేజ్ చేస్తున్నారు అంటున్నారు జగన్.
ఇప్పుడు మోదీ గారు ఏమండి నిజంగా నవ్వుతారండి, మరీ చెప్తారు మీరు. ఇప్పుడు ఆయన్ని పట్టుకుని గవర్నమెంట్ ఫామ్ చేసిన మీకు అఫ్కోర్స్ ఎవరికుండే కెపాసిటీ వాళ్ళకు ఉంటుంది, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ ఆంధ్ర రాష్ట్రానికి మంచి జరిగితే అడ్డుపడే వ్యక్తి ఎప్పుడూ కాదు, అడ్డుపడే వ్యక్తి కాదు. అసలు ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది చంద్రబాబు నాయుడు లెటరు. ఆ తర్వాత చేయమని,
రాష్ట్ర విభజన చేయమని. అవును.
ఆ తర్వాత మరి ప్రత్యేక హోదా ఏమన్నా సంజీవనీయ అంటే 15 ఏళ్ళు అడుగుతారని చెప్పాడు వెంకయ్యనాయుడు గారితో కలిసి.
ప్రత్యేక హోదా కూడా అడగలే పరిస్థితి. అవును అవును అవును
ఈయన 10 అంటే ఆయన 15 అన్నారు. 15 లేదు, 10 లేదు, 5 కూడా ఇవ్వాల కనీసం. సరే అది పక్కన పెట్టేస్తే అదేంటి ఈయన తర్వాత ప్రత్యేక హోదాకి ఆ రకంగా చేసుకుని అధికారం వచ్చిన తర్వాత ఏమన్నాడు, ప్రత్యేక హోదా ఏమన్నా సంజీవనీయ అన్నాడు. దానికంటే 2.5 లక్షల కోట్ల రూపాయల ప్యాకేజీ ఏ ముద్దన్నాడు. పోనీ ఆ 2.5 లక్షల కోట్ల ప్యాకేజీలో మేము 11,000 కోట్లే ఇంకా పెండింగ్ ఉన్నామని సీతారామన్ గారు ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చింది అప్పుడు. మరి ఈ డబ్బులన్నీ ఏం చేశాడు అప్పుడు?
అవును.